హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియో ఏంటంటే తల్లికి వందనం పథకం గురించి కీలకమైన అప్డేట్ వచ్చిందండి. తల్లికి వందనం పథకం ద్వారా 52 లక్షల మంది తల్లులకైతే అకౌంట్లలోకి డబ్బులు జమ చేయబోతున్నారండి. ఈ మార్చి నెలలోనే తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అకౌంట్లలో జమ చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి కూడా మీకు క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతాయండి. దీంతోపాటు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని 72 లక్షల మంది విద్యార్థులకు అందించనుందని చెప్పి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ శాసనమండలిలో తెలపడం జరిగిందండి. గత వైసీపీ ప్రభుత్వం కేవలం 43 లక్షల మందికి అమ్మఒడి పథకాన్ని అమలు చేసిందని, కానీ తాజా లెక్కల ప్రకారం 72 లక్షల మంది విద్యార్థులు అర్హులుగా ఉన్నారని ఆయన స్పష్టం చేశారు. తాజాగా టీడీపీ ప్రభుత్వం చేసిన సర్వేలో 72 లక్షల మంది వరకు విద్యార్థులకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరిపోతుందని ఆయన స్పష్టం చేశారండి. ఈ పథకం ద్వారా విద్యార్థులకు తగిన విధంగా ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. కేవలం విద్యారంగం మాత్రమే కాకుండా పింఛన్లు, ఉచిత గ్యాస్, అన్నదాత సుఖీభవ వంటి పథకాలు కూడా భారీ స్థాయిలో నిధులు కేటాయించామని చెప్పి మంత్రి చెప్పడం జరిగిందండి. దీంతో పాటుగా తల్లికి వందనం పథకం ద్వారా 72 లక్షల మంది విద్యార్థులకు ప్రయోజనం కలగబోతోందని ప్రభుత్వం ప్రకటించింది. పింఛన్లు, ఉచిత గ్యాస్, రైతులకు ఆర్థిక సహాయం వంటి సంక్షేమ పథకాలకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించమని చెప్పారండి. అయితే ఉద్యోగుల జీతభత్యాలపై ఇంకా స్పష్టత ఇవ్వాల్సి ఉందని చెప్పి ఆయన తెలపడం అయితే జరిగిందనమాట. తల్లికి వందనం పథకం మరి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో 2025 సంవత్సరానికి సంబంధించి భారీగా నిధులు కేటాయించమని చెప్పి చెప్పడం జరిగిందండి. తల్లికి వందనం పథకం ద్వారా కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదువుకునే ప్రతి పిల్లవాడికి కూడా ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందండి. అది గవర్నమెంట్ స్కూల్లో చదివినా అలాగే ప్రైవేట్ స్కూల్లో చదివినా కానీ ఈ పథకం ద్వారా ప్రతి పిల్లవాడికి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి తల్లి యొక్క అకౌంట్లో 15,000 రూపాయలు వేయడం జరుగుతుందండి. ఒకవేళ తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటే కనుక 30,000, అలాగే ముగ్గురు పిల్లలు ఉంటే కనుక 45,000 వేయడం జరుగుతుంది. కుటుంబంతో సంబంధం లేకుండా ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా వేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో అయితే కుటుంబంలో ఒక పిల్లవాడికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో పడేయండి. ఇప్పుడు అలా కాకుండా చదువుకునే ప్రతి పిల్లవాడు, స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లవాడికి కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరిపోతుంది అనమాట. చాలామంది పిల్లలకి చదువుకోవడానికి భారంగా అనిపించి తల్లిదండ్రులు అయితే పిల్లల్ని స్కూల్కి పంపించడం మానివేస్తున్నారండి. అలాంటి ఇబ్బంది కలగకుండా ప్రతి తల్లి యొక్క అకౌంట్లో ఈ డబ్బులు వేయడం వల్ల ప్రతి విద్యార్థి కూడా చక్కగా చదువుకునే అవకాశం ఉండాలని చెప్పి ఆయన అయితే మరి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి తల్లి కూడా మీ యొక్క పిల్లల్ని చక్కగా టైంకి స్కూల్కి పంపించండి. దీంతో పాటుగా ఈ యొక్క డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడాలంటే కనుక ప్రతి విద్యార్థి కూడా 75% వరకు అటెండెన్స్ అనేది మెయింటెనెన్స్ చేయాలన్నమాట. అంటే స్కూల్కి రెగ్యులర్గా వెళ్తూ ఉండాలండి. దీంతో పాటుగా ఉచిత పాఠ్య పుస్తకాలు పంపిణీ 2025-26 విద్యా సంవత్సరానికి గాను కొత్త సంవత్సరం మనకి మే తర్వాత హాలిడేస్ తర్వాత జూన్లో మళ్ళీ స్కూల్స్ రీఓపెన్ అయినప్పుడు విద్యార్థులకు పుస్తకాలు, అలాగే బట్టలు, స్కూల్ బ్యాగ్స్ వంటి కనీస అవసరాలకు సంబంధించి అవి కూడా పంపిణీ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందండి. దీనికి సంబంధించి బడ్జెట్లో నిధులు కేటాయించడం కూడా జరిగిందనమాట. ప్రతి తల్లి కూడా ఈ యొక్క పథకానికి వెంటనే అప్లై చేసుకోండి. తల్లికి వందనం పథకానికి సంబంధించి మరి మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాలకు వెళ్ళి అక్కడ అప్లై చేసుకోండి. తల్లి యొక్క ఆధార్ కార్డు, పిల్లవాడి ఆధార్ కార్డు, అలాగే తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ తోటి ఈ యొక్క పథకానికి అయితే మీరు అప్లై చేసుకోవచ్చండి. ఈ పథకము కేవలం వెనుకబడిన అంటే ఆర్థికంగా వెనుకబడిన వారికి మాత్రమే కాబట్టి మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడుగుతారు కాబట్టి మీ సంవత్సర ఆదాయం, నికర ఆదాయం ఎంత ఉంటుందో కూడా అడుగుతారు కాబట్టి ఆ సర్టిఫికేట్ కూడా మీరు కంపల్సరీ తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. ఈ తల్లికి వందనం పథకము అన్ని కులాల వారికి కూడా వర్తిస్తుందండి. ఆ కులాలతో సంబంధం లేకుండా ప్రతి పిల్లవాడికి కూడా ఆర్థికంగా వెనుకబడి ఉన్న కుటుంబాల్లో ఉన్న ప్రతి పిల్లవాడికి కూడా ఈ పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరబోతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క తల్లి కూడా మీ యొక్క పిల్లవాడి ఆధార్ కార్డుని అప్డేట్ చేయించాలండి. ఆ ఆధార్ కార్డు పిల్లలు ఇవి ఎప్పుడో తీసుకుని ఉంటారు కాబట్టి పిల్లలు కొంచెం పెద్దగా అయి ఉంటారు కాబట్టి లేటెస్ట్గా ఆధార్ కార్డుని మీరు అప్డేట్ చేయించేసి పిల్లలకి రెడీ పెట్టండి. దీంతోపాటు బ్యాంక్ అకౌంట్ కూడా యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉండాలండి. దీంతో పాటుగా తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలన్నమాట. ఈకేవైసీ ప్రాసెస్ అనేది మన అకౌంట్ అనేది వెరిఫికేషన్ అయినట్టండి. కాబట్టి ఈకేవైసీ ఎవరైతే చేయించుకుంటారో వారికి మరి తొందరగా ఈ డబ్బులు అనేవి అకౌంట్లో జమ కావడం జరుగుతాయి. కాబట్టి పిల్లవాడి ఆధార్ కార్డు అప్డేట్ చేయించడము, అలాగే తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలి. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందో లేదో చూసుకుని ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ కూడా లింకప్ చేయడం వల్ల గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే వెంటనే మీ యొక్క అకౌంట్లో పడే అవకాశం ఉందన్నమాట. ప్రతి స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లవాడు అంటే 1వ తరగతి నుంచి 12వ తరగతి చదువుకున్న ప్రతి పిల్లవాడికి కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరబోతుందండి. కాబట్టి తల్లులందరూ కూడా చాలా అలర్ట్గా ఉండి ఈ లోపుగా మీరు చేయవలసిన ఈ ప్రాసెస్ అంతా చేసుకుని రెడీగా పెట్టుకోండి. పిల్లల యొక్క ఆధార్ కార్డు అప్డేట్ చేయించడం, మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవడం, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తెచ్చుకుని దగ్గర పెట్టుకోవడం వల్ల అప్లై చేసుకోవాలి అనుకున్నప్పుడు వెంటనే మీరు ఈ డాక్యుమెంట్స్ అనేవి రెడీగా ఉంచుకున్నట్టయితే కనుక వెంటనే మీకు దరఖాస్తు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మీ వెరిఫికేషన్ కూడా తొందరగా అయిపోతుంది అనమాట. దీంతోపాటు రేషన్ కార్డు కూడా అవసరం అండి. రేషన్ కార్డు కూడా జిరాక్స్ కూడా పెట్టుకోవాలి. 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, తల్లి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, ఆ పిల్లలవి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా తీసుకుని వెంటనే మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇదండి వాళ్ళ వీడియో. డిస్క్రిప్షన్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.